చంద్రగిరి సోనాపురి రాజు రాజాలు ఏలేటి రాజులాలు
అలాగే మహాతల్లి ఆవుని దూని తోలుకొచ్చి పచ్చని పందిట్లో పెట్టింది. పెద్ద పెద్ద రైతులందరూ చూస్తా ఉన్నారు. అన్నయ్య, ఈ ఆడచెల్లెలు ఎవరో కానీ చక్కని ఆవుని దూని దొరికొచ్చింది.
చాలా బాగుంది.
ఆవు చూస్తే చాలా అందంగా ఉంది. ఆవుకు దగ్గర దూడ, ఇటువంటి ఆవు కానీ దూడ కానీ మన పెద్దాపురం గ్రామంలో కానీ పరిసర ప్రాంతాల్లో కానీ ఎక్కడైనా చూసాం?
మన జిల్లాలో లేవండి.
మన జిల్లాలోనే ఇటువంటి ఆవు అని చెప్పి, అమ్మా శలమ్మా, ఎంత అందమైన ఆవుని దొరకొచ్చేవు తల్లి. అమ్మా, అదే కాకుండా నువ్వు చూస్తే రాష్ట్రగనిలా ఉన్నావు తల్లి. అమ్మా, ఆ ఆవుని దూడ నువ్వు ఎందుకు అమ్ముకుంటున్నావో, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో, నీకు వచ్చిన కష్టం ఏమిటో, అదే కాకుండా అందమైన చేస్తే చక్కని ఆవు అమ్మా, ఆ ఆవు పేరు ఏమిటో, ఈ దూడ పేరు ఏమిటో, నీ పేరు ఏమిటో చెప్తావా తల్లి? ఏటమ్మా?
ఏడని నా ఊరు కావాలా, నా ఒక్క పేరు కావాలా చెప్తాను అడిగించాను.
అవునమ్మా.
ఊరని వారి వారనే ఎవరతావాడి ఎవరతావాడి నా ఊరు అడిగేవు నన్నడిగే నన్నడిగే ఒరే వైకుంఠ అత్తవారి అత్తవారి
ఎవరికి వీడియో తీయచ్చు కదరా.
వైకుంఠ నాది కాపురం అన్నయ్య, గొల్లాపురం పట్టినాలు నా చిట్టిలన్నయ్య, నా పేరు బ్రహ్మదేవుడు అన్నయ్య.
నువ్వు నాకు అబ్జెక్ట్ నువ్వు అలా కూర్చో. అలా పెట్టే వదిలే వదలరా 10 10 రూపాయలంట.
దూడ పేరు శంకరుడు అన్నయ్య.
నీ పేరమ్మా?
20.
నా పేరు లక్ష్మీదేవి అన్నయ్య.
చెల్లమ్మా, ఈ ఆవులు కొన్నామా రాజుగారు ఒప్పుకోడమ్మా. మా రాజుగారి 70 కోట్ల ఆవుల మంది ఉంది తల్లి. ఆ 70 కోట్ల ఆవులు లేప నాకు పాలేరున్నాడమ్మా. మా రాజస్థానాన్ని తీసుకెళ్తా వస్తావా తల్లి?
ఓ వస్తానన్నయ్య.
అలాగనే ఉన్నారు దంపతులు కలిసి రాజుగారి దగ్గర తీసుకెళ్తా ఉన్నారు. గోవిందా! అమ్మ రామమ్మ సెల్లురా, ఓ రామమ్మ సెల్లురా, అలా మహాతల్లి ఆవుని దోణి తోలుకొని రాజుగారి కచేరి ఎదురుకుంటా తోలుకొచ్చింది నిండు సభలోకి. మహానుభావులు రాజుగారి సింహాసనం పైన చూస్తా ఉన్నారు. ఆవు దూడ మహాతల్లి కనపడతా ఉన్నాయి.
ఒరే నువ్వు తీరా అలాగైతే నేను ఎందుకురా నన్ను తింటావు? తీ.
ఒరే మంత్రి, ఇటువంటి ఆవు గాని దూడ గాని మన 70 కోట్ల ఆవుల్లో ఉన్నాయా?
ఓయ్, ఈ యాసం అయ్యేదాకా తీతారా నేను.
ఈ ఆడశల్లి ఎవరో గాని చక్కగా ఆవునితో తోలుకొచ్చిందిరా. ఒరే చూడడానికి చాలా మహా చూసావా, శృంగారంగా ఉన్నాయి.
చాలా బాగుందండి.
ఆవుని పరిచయం అన్నారు. అప్పుడు మంత్రి గారు అంటా ఉన్నారు, ఏమండి ఆవు కాదండి, అది కాకుండా మన తాత ముత్తాతల కాడి నుంచి కూడా మన 70 కోట్ల ఆవుల మందిని మేపుతున్నాడు ఆదవరాజు కుమారుడు గొల్లలబ్బాయి. మన పాలేరు ఉన్నాడు కాబట్టి ఒక్కసారి ఆడు మేపుతానంటే మనం తీసుకుందాం, లేకపోతే మనం వదిలేద్దామని చెప్పి పాలేరుని కాకేమన్నారు. ఆ గొల్లలబ్బాయిని కాకేస్తా ఉన్నారండి. గోవిందా ఓ రాజు అబ్బాయి, గొల్లలబ్బాయి. ఓ రావయ్య పిల్లోడా రమ్మంటా. ఈ దోదొడ్లో ఉన్నాడు పాలికాపు మహానుభావుడు. ఎప్పుడూ రాజుగారు మంత్రి గారు నన్ను కాకేలేదు, ఏదో అవసరం ఉంది, లేకపోతే కోపం ఎక్కువ ఆయనకి వెళ్ళవా అని చెప్పి దోళదొడ్లో నుంచి హడావుడిగా ఈ కచ్చీరు లోపలికి వస్తా ఉన్నాడు ఈ గొల్లలబ్బాయి. నాయనా గోవిందా బొజ్జాయి గురికి పరుగు తల్లి, గురికి పరుగు. రాజుగారు ఓ రమా, నా మాలుకోతున్నాడే తల్లి, మాలుకోతున్నా. నా ఎంత
ఓ తాతోయ్,
చెంబా చెంబు తెచ్చేమంటాడు. ఓహో మనవడా, చెంబు తెచ్చే చెంబు తెచ్చేస్తానంటే
ఓ తాతోయ్, రే రాజుగారు వెళ్తున్నారా? రాజుగారు వెళ్తున్నారు. రాజుగారు అవునా?
ఫోన్ చేయొచ్చు కదా.
మా 3 రూపాయలు పోమంది.
ఇప్పుడు తాత ఎక్కడి నుంచి వచ్చింది అయ్యి?
మీ మామ అదేంటి అక్కడ బుక్ చేస్తారంట కదరా, అందులో బుక్ చేయించింది.
ఆన్లైన్లోనే ఫోన్ చాలా బాగుంది ఫోను.
ఫోన్
తాత
అదే ఫోన్ పారేసేటి.
పారేస్తామండి బాబు.
ఏ
ఇదో నీరు కలుపుకోకుండా తాగేసేలాగా ఉందండి వాసన.
నీళ్లు కలుపుకోకుండా తాగేస్తున్నాడా? నీకు ఫోన్లో నుంచి వచ్చేస్తుంది వాసన.
ఫోన్లోంచి అంటే ఈ ఫోన్ ఇదిగా ఇలాంటి ఫోన్ కాదండి,
ఇందంటి ఫోన్ కాదేంటి, చైనా ఫోనేమో.
అయినా ఫోనండి.
అమ్బాబోయ్.
పాల్లో నీళ్ళు కలిపినట్టు మందులో నీళ్ళు కలిపినా తెలిసిపోద్దండి ఇది.
తెలిసిపోద్ది. ఆహా
అందుకని బేగా తెలిసిపోద్దండి, అందుకనే ఇది వాసన.
వీడికో ఫోను కొని
అలాగే అలాగే.
బాబు ఓ ఎంతమంది ఉన్నారు ఏంటండి?
ఓయ్ ఒరేయ్, మన లోవరాజు గారి ఇంటి దగ్గరే వెంకన్న బాబు పాట పాడుతున్నావురా.
ఓయ్ ఏం చేస్తున్నారండి?
సంబరం, వెంకన్న బాబు సంబరం.
ఓ కమరం చేయడానికి వచ్చారండి.
కామరం కాదురా బాబు, ఎక్కడ పాడ భజన భజన.
కమ్మరవా?
మరి ఏంటి కమరం అంటున్నారు కదండి?
కమ్మరం కాదురా, సంబరం భజన సేవ.
ఓ సేవకు వచ్చారు బాబా. ఓయ్ బాబు ఎంతమంది వచ్చారు బాబుయా?
12 మంది వచ్చాం.
12 మంది వచ్చారు.
12 మంది వచ్చాం. 12 మంది అవుతే మన గణేష్ ఒప్పుకుంటాడేంటి?
మరి ఇదేంటండి ఇక్కడ ఎంతమంది ఆపడుతున్నది? ఉన్నవాళ్ళు తినేసి పడుకున్నారండి.
మన ముత్యాలను అడిగి ఏం చేసి ఏం చేయిందో చెప్తాడు.
ఓ బాబు సేవకు వచ్చారండి.
ఒరే అలా మారుతూ ఉంటారు రా, అందరూ సార్ రారు.
ఓ అదండి. ఓ రాజుగారు దండమయ్యా వెంకటరమణ.
ఓయ్ రాజుగారు, ఓయ్, పొద్దున్నుంచి నోరు పోయేలా అరుస్తున్నావు, ఏం చేస్తున్నావు?
ఓయ్ పోయినాయండి రోడ్లన్నీ.
రోళ్ళు రోకళ్ళు అంటావేంటి?
మరి ఏంటండి?
ఒరే టైం వచ్చేటప్పుడు ఆ రోల్ ఎవడో ఆడతలేదు.
మరి అదండి
అది కాదురా, మా గొంతుకులు పోయేలాగా అరుస్తున్నావు, ఇప్పుడు వరకు ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నారంటారండి? రండి నీ తెలుగుతాను రండి నీ తెలుగుతాను ముద్దు రామ రండి.
మీరు వచ్చి చూడకండి, మా మధ్యలోకి రండి. మీరు వచ్చి చూడకండి, మా మధ్యలోకి రండి. అయ్యో రామ రామ అనవారు రాలిపోతులు తెలుసుకొని, రామ రామ అనవారు రాలిపోతులు తెలుసుకొని. అయ్యా పాట పాడేవాని చూసి పళ్ళే కావించకండి. పాట పాడేవాని చూసి పళ్ళే కావించకండి.
ఓ
ఏయ్!
బాబుయా,
మన ఆవుల మంద ఎటువంటి ఎన్ని రకాలు ఉందిరా?
ఓ ఆవులండా
ఒరే ఆవులు ఎలా ఉన్నాయో సార్ చూపెట్టు.
బాబు, మీకు అంత అనుమానం ఎందుకు వచ్చిందండి?
ఓయ్ అది కాదురా, రకాలు చూపెట్టరా. చాలా అయిపోయింది ఆవులు చూసి ఎలా మేపుతున్నావో తెలుసుకోవాలి కదా.
ఓ అదండి.
ఆ ఆవులు రకాలు చెప్పు.
ఓ రాజుగారు, ఓ ఇలా నేరుగా చూడండి బాబుయా.
ఇలా నేరుగా ఏంటి?
అవునండి. ఓ గంగవల్లాలండి
ఓహో బాగా మేపుతున్నారు.
బాబా.
ఆ ఈ కోస్తా ఏంటి?
మరి ఇది కోస్తా చూడండి. అవునండి బాబా, కొమ్ములు సన్నాలు దోసంగి తీరండి.
ఆ ఓహో ఒరే ఈ ఏంటి?
ఓయ్ ఓ ఇవన్నీ లేకదోడండి.
ఈ ఆవులు రావందా చూసేస్తున్నాడు పోనాకే పారిపోవడానికే.
అంటే పాలకే ఎప్పుడో సంతకాడ వదిలేదండి బాబు.
సరే ఈ రెండు ఏంటి?
ఇవి అంటారండి.
ఆ.
ఓయ్ బాబోయ్ బాబు, మీకు తెలదెట్టండి.